అనుకోని అతిథి మాయలో ఎపిసోడ్ పదకొండు. Hi friends, welcome to our channel Madhu Telugu stories. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళదాం. మీరు కామ్గా ఉండిపోయారేంటి? నా మాటలు మిమ్మల్ని బాధ పెట్టాయా అని ఆమె చిన్న బుచ్చుకుంటూ అడిగింది. అబే లేదే అని అన్నాను. శామ్యూల్ మీ గురించి చెడుగా ఏమీ చెప్పలేదు. మిమ్మల్ని, మీ వ్యక్తిత్వాన్ని పొగుడుతూనే రాశారు అని చెప్పగానే నా పెదవులపై చిరునవ్వు విరిసింది. పోనీలే బతికించాడు. ఇక నయం మా సంబంధం గురించి చెప్పలేదనుకొని దీర్ఘంగా నిట్టూర్చాను. నేను వెంటనే టాపిక్ మార్చడానికి మీరు ఎప్పుడైనా మా భగల్ పూర్కు రండి. అక్కడి విక్రమ్శిలా చాలా చూడదగ్గ ప్రదేశం. ఇక్కడికి దగ్గరే అని అన్నాను. ఎక్కడ వీలు కుదురుతుంది? కేవలం సెలవుల్లోనే కుదురుతుంది. ప్రతి సెలవులకి పుట్టింటికో మెట్టినింటికో వెళ్లాల్సి ఉంటుంది. చూస్తాను, వేసవి సెలవుల్లో కుదిరితే వస్తాం అని సులభ చెబుతుండగానే హాల్లోంచి శామ్యూల్ గొంతు వినిపించింది. మీరు కాస్త తొందరగా కానివ్వండి. సమయం అంతా వండటానికి, తినడానికి సరిపోతుంది. తిరగడానికి ఎప్పుడు వెళ్దాం అని అన్నాడు. దాంతో వంట తయారైపోయింది. ఇక వడ్డించడమే తరువాయి అని సులభ వాళ్లకి వినిపించేలా దగ్గరగా చెప్పింది. భోజనాల తర్వాత జీపులోకి సామాను సర్దాం. బ్లాంకెట్, కాఫీ థర్మాస్, నీళ్ల బాటిళ్లు, పళ్లబుట్ట, బిస్కెట్ ప్యాకెట్లు, మ్యూజిక్ సిస్టమ్, అవసరమైన వస్తువులన్నీ తీసుకున్నాం. సులభ త్వరత్వరగా సిద్ధమవుతూ తన చంటి పిల్లాడిని కూడా తయారు చేసింది. నేను పసివాణ్ణి ఎత్తుకున్నాను. చాలా ముద్దొస్తున్నాడు. మిగతా ఇద్దరు పిల్లలు సంతోషంగా గంతులు వేస్తూ వెళ్లి జీపులో కూర్చున్నారు. అది అద్దె జీపు. హుండ్రు ఫాల్స్ సమీపంలో ఒక సమతల ప్రదేశం ఎంచుకొని బ్లాంకెట్ పరిచయం. సామానంత దింపి మేము అటు ఇటు తిరుగుతూ హుండ్రు ఫాల్స్ దృశ్యం తిలకించసాగాం. అలౌకిక దృశ్యం. ఎత్తైన కొండపై నుంచి జాలి వాడుతున్న నీటి ద్వారా తెల్లటి నురుగుల ఏకధాటిగా, లయబద్ధంగా పడుతుంది. హోరెత్తే శబ్దంతో బురుజు చిమ్ముతో సెలయేరు గలగల ప్రవహిస్తుంది. ఇప్పుడేమంత ఉధృతి లేదు ఫాల్స్లో. వర్షకాలంలో చూడాలి దాని విశ్వరూపం. ఇప్పుడు కొండపై ఉట తగ్గింది. ప్రవాహం కూడా అంతంత మాత్రంగానే ఉంది అని కుమారన్ చెప్పారు. సత్యేన్, కుమారన్ కలిసి నీటి ప్రవాహాన్ని తదేకంగా చూస్తున్నారు. కుమారన్ ఆయనకు గైడ్లా అంతా వివరిస్తున్నాడు. సులభ తన పిల్లల్ని సంభాలిస్తుంది. శామ్యూల్ నాకు చేరువలో నిలబడి అక్కడి ప్రాముఖ్యాన్ని ఏకరువు పెడుతున్నాడు. ఆ ప్రకృతి సౌందర్య దృశ్యం చెంత నా సాన్నిధ్యం నిరాటంకంగా లభించడంతో అతను సంతోషంగా కనిపిస్తున్నాడు. గడిచిన నాలుగు రోజుల వెలితి మరచిపోయాడు. అతని కళ్ళు మెరిసిపోతున్నాయి. అతని కళ్లల్లో తేలియాడుతున్న ఆశ, ఆనందం చూస్తుంటే నాకు భయం వేసింది. ఒకవేళ నేనతనికి అందుబాటులో ఉండలేకపోతే ఆ బాధను తట్టుకోగలడా అని అనిపించింది. ఇక సాయంత్రం టీ తాగేవేళకి అందరం ఒకచోట చేరిపోయాం. పళ్ళు, బిస్కెట్లు, వెంట తెచ్చిన పదార్థాలు తిని థర్మప్లాస్క్లోని వేడివేడి కాఫీ తాగాం.
చీకటి పడుతుండగా సామానంత సర్దుకుని తిరుగు ప్రయాణం కట్టం. మేము నగరం చేరుకునేసరికి చీకటి కమ్ముకుంది. రోడ్డుపై నియాన్ లైట్లు వెలిగాయి. జీపు వేగంగా దూసుకెళ్తుంటే చల్లగాలి తగులుతుంది. వర్షం కొలిసేలా ఉంది. శామ్యూల్ ముందు సీట్లో కూర్చుని డ్రైవర్ సీటుపైకి తన చెయ్యి చాపిపెట్టి ఏదో ఆలోచనలో పడ్డాడు. జీపులో డ్రైవర్ వెనకాల సీటులో నేను కూర్చొని ఉండటంతో అనుకోకుండా నా చేయి శామ్యూల్ చేతి మీద పడింది. ఒక్కసారిగా నా ఒళ్ళు జలదరించింది. ఆహా, ఏమి హాయి ఈ రేయి అని అతని చేతి స్పర్శకి నా తనువు పులకరించింది. ఎవరి దృష్టిలో పడకుండా ఆ మధుర క్షణాల అనుభూతి యుగయుగాల సుఖానుభూతిని ప్రాప్తింపజేసింది. ఎవరికి తెలుసు ఈ సుఖాల పరిభాష? ఎవరు పొందారు ఈ సుఖవైభవం? సుఖం అంటూ ఉంటే ఈ మధుర క్షణాల్లోనే ఉంది. దాన్నే పొందుతున్నాను. ఆ చల్లగాలిలో, చీకటి ముసుగులో ఇదే సుఖం, అదే అమర సుఖం అనిపించింది ఆ నిమిషంలో. అదే రోజు రాత్రి బండికి రాంచి బయలుదేరాం. ఇల్లు చేరుకున్నాక తెలిసింది పొరుగింటి సునీత పుట్టింటికి వెళ్ళిందని. కొద్ది రోజులపాటు నిశ్చింతైపోయింది. ఆమె ఉండి ఉంటే టూర్ విశేషాలు అని ఆరాలు తీస్తూ అడిగేది. పదే పదే ఉపదేశాలిచ్చి బుర్ర తినేస్తుంది. ప్రతి మనిషిలోనూ మిత్రుడు, శత్రువు దాగి ఉంటాడు. పసిగట్టాలంతే. కానీ సమయాల్లో కవితలో, వ్యాసాలో రాసుకోక పనికిమాలిన వాళ్లతో కబుర్లు ఏమిటని అంటూ ఉంటుంది. ఆమెకేం తెలుసు శామ్యూల్ సాన్నిధ్యంతో నా జీవితంలో ఎంత ఉల్లాసం, ఉత్సాహం చోటుచేసుకుందో. ఆ ఉల్లాసంతో కన్నుమూసి తెరిచినట్టుగా నాలుగేళ్లు గడిచిపోయాయి. సంతోషపు రోజులు రెక్కలు కట్టుకొని ఎగిరిపోతాయి. వేగంగా దొర్లిపోతాయి. శామ్యూల్ మొహం వాడిపోయి ఉంది ఇవాళ. అతను చిన్నగా వచ్చే సోఫాలో చతికిలబడ్డాడు. ముభావంగా, మౌనంగా ఉండిపోయాడేందుకో అర్థం కావడం లేదు. ఏమైనా చెబుతాడేమోనని చాలాసేపు ఎదురు చూశాను. చివరకు ఓపిక సన్నగిల్లి నేనే అడిగాను. నువ్వు ఎందుకంత డల్గా ఉన్నావు అని అడిగాను. అయినా అతనేం చెప్పలేదు. ఏమిటో చెప్పు అని విసుగ్గా అడిగాను. నాకు బదిలీ అయింది, రేపే బనారస్కు వెళ్ళాలి, జాయిన్ అవ్వడానికి అని అతను చెప్పగానే నా గుండె గుబ్బెల్మంది. నివ్వెరపోయాను. ఇద్దరి మధ్య మౌనం ఆవరించుకుంది. అయ్యో, ఉన్నఫలంగా ఈ ఉపద్రవం వచ్చిపడిందేమిటి? ఆనందంగా సాగిపోతున్న బతుకు మళ్లీ అగాధంలో పడిపోతుంది. అతను వెళ్ళిపోతే నేనెలా జీవించగలను? అతను లేకుండా ఎలా గడుస్తాయి రోజులు? ఒంటరి రాత్రులు, పొద్దు గడవక పగలంతా ఎడారి అయిపోతుంది. నా జీవనం నిరుత్సాహంగా, నిస్తేజంగా అయిపోతుంది. అయినా అతను వెళ్ళిపోయాడు. అతన్ని ఎలా ఆపగలను? ఏ అధికారంతో ఆపగలను? త్వరగా తిరిగి వస్తానని చెప్పి వెళ్ళాడు. కాని ఎప్పుడొస్తాడు, ఎన్నడొస్తాడో ఏ అంచనా లేదు. నిజం నిష్ఠూరంగానే ఉంటుంది. అది ఇప్పుడు అర్థమవుతుంది. దుఃఖాన్ని అదిమిపట్టిన కొద్ది కన్నీళ్లు ఉబికి వస్తున్నాయి. ఆ దుఃఖాన్ని ఎవరికి చెప్పుకోలేను, అదుపు చేసుకోను లేను. ఇది ఎలాంటి రూపంగల ప్రేమో అంతరంగాన్ని కుదిపేస్తుంది. నా ఆత్మ విలవిల్లాడిపోతోంది. అంతటా స్తబ్దత ఆవరించుకొని ఉంది. భయానకంగా కాదు, సుపరహితంగా ఉంది.
ఆకాశం పైనుంచి పూర్ణ శుక్లపక్ష చంద్రుడు తన వెన్నెలతో భూమిని తడిపేస్తున్నాడు. కిటికీ దగ్గర కూర్చుని మావారు తన పర్యటన అనుభూతిని వివరిస్తున్నాడు. నన్ను ముభావంగా చూసి అడిగాడు, ఏం ఆలోచిస్తున్నావు ముక్త అని. దాంతో నేను ఏం లేదండి అని చెప్పాను. వెన్నెల రాత్రి గురించి ఆలోచిస్తున్నట్టున్నావు, ఏమైనా రాయాలనిపిస్తుందా అని అడిగాడు. అవును అని చెప్పాను. కొద్దిగా ఇటురా, కిటికీ దగ్గరకు చూడు, ఈ వెన్నెల రాత్రిలో నిండు చంద్రుడు ఎంత ముద్దుగా ఉన్నాడో చూడు అంటూ నా చెయ్యి పట్టుకుని కిటికీ దగ్గరకు లాగారు. ఆ వెన్నెలను, ఆ నిండు చంద్రుడ్నే నేను చూడదలుచుకోలేదు. నా స్మృతి పథంలో మెదులుతున్న పున్నమి చంద్రుడు వేరే ఉన్నాడు. చెప్పాలనుకుని కూడా మా వారితో ఏమీ చెప్పలేకపోయాను. ఇవాల్టికి అతను వెళ్ళి నెల అయింది. ఈ నెల రోజుల్లో నాకేది ఉత్సాహంగా, ఉల్లాసంగా తోచడంలేదు. నాలుగేళ్లలో మేమెంత చేరువయ్యామో ఈ ఒక నెల ఎడబాటుతో అర్థమవుతుంది. ఒకవేళ మళ్లీ కలుస్తామో లేదోనన్న దిగులుతో పెద్ద వెలితిగా ఉంది. అది వ్యక్తంచేసే పదాలు తోచడంలేదు. గత నాలుగేళ్లుగా అతని నాకు సర్వస్వం అయిపోయాడు. జీవితంలోని మాధుర్యాన్ని చవిచూడ్డానికి, జీవితం ఆగమ్యగోచరంగా ఉన్న దశలో అతని పరిచయం లభించింది. ఒకవేళ అతను పదేళ్ల ముందు కలిసి ఉంటే, లేదు లేదు ఇలా ఆలోచించడం తప్పేమో. అతనితో పదేళ్లు గడిపాక కూడా ఏ వెలితి కలగకపోతే, అప్పుడు ఆ అభిప్రాయానికి రావాలి. మరి సత్యేన్ లాంటి భర్త ఉండగా పరపురుషుడి ఆకర్షణకి గురయ్యే అగత్యం ఏమొచ్చిందో, సూటిగా చెప్పలేకపోయినా అతని ఒక మెరుపులా నా జీవితంలోకి ప్రవేశించాడు. ఒక మైకంలో కమ్ముకున్నాడు. అతని సాంగత్యంలో నాకు పరిపూర్ణత చేకూరింది. ఎక్కడ ఏ లోటు ఏ వెలితి లేదు. అతని ప్రేమలో ఉద్వేగం ఉంది, మాధుర్యం ఉంది. అతని ఆలింగనంలో సంతృప్తి ఉంది, ఆత్మసంతృప్తి కలుగుతుంది. మరి తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.